హిందువులే మోయాలా? మనకెందుకు దరిద్రం? ఇప్పుడు పాత ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం కూడా మౌజన్లకి పాస్టర్లకి జీతాలు ఇస్తుంది. ఎందుకు ఇవ్వాలి? ఎవడే ఏ కోర్టులకి ఏం కనపడదా? ఎవడు సొమ్మిస్తున్నారు చెప్పండి. ఇప్పుడు పూజారులకి నేను ఒక అంతకుముందు అంతకుముందు ఉన్నప్పుడు ఎందుకు ఇస్తున్నారంటే వాడు ఏంటి అర్థమైందా? ఎలగలే పుండు పుండు మా మా శివశంకర్ గారికి అర్థమైంది, నీకు అర్థం కాదురా. పార్టీ కుక్కని. ఓకే, ఏ పార్టీ కుక్క ఏదైనా మనకు ధర్మం ముఖ్యం. సో వాడు అన్నాడు, పూజారులు కూడా ఇస్తున్నారు అన్నాడు. పూజారికి నువ్వు ఇచ్చేదేంట్రా పుస్కి, పూజారులే మీకు ఇస్తున్నారు. ఇప్పుడు గుళ్ళో హుండీలో డబ్బులు ఎందుకు ఎత్తారు? దేవుడు, అవునా? దేవుడికి అలంకారం ఎవరు చేస్తారు? పూజ ఎవరు చేస్తారు కదా? ఈవో లేకపోయినా గుడి నడుస్తుంది, చైర్మన్ లేకపోయినా నడుస్తుంది, చివరికి లైట్లు వేసేవాడు లేకపోయినా నడుస్తుంది, లైట్ లేకపోయినా నడుస్తుంది, దీపం పెడుతుందా? పూజారి లేడు నడుతుందా? ఇంకో అక్షరం మార్చాలి అక్కడ, అర్థమైందా? కాబట్టి ఈ కోర్టులు ఏం చేస్తున్నారు? What you are doing? This is secular country, how you are giving tax paying money to them అని కడగలా? మనకేమో లాయర్లు ఎవరు సత్తా ఉన్న వాళ్ళు దొరకరు ఇలాంటి వాటిలో ఏమన్నా పోరాడదామంటే కదా. ఎందుకు వాళ్ళు చెప్పు. ఇప్పుడు తిరుమల సొమ్ము తీసుకుని గరుడ వారధి కట్టారు, మన సొమ్మేగా. ఎక్కడన్నా మసీద్ నుంచి ఓ రూపాయి వస్తుందా? చర్చి నుంచి ఓ రూపాయి వద్దా? ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ఈవో మన గుడి కింద ఎన్ని ఎకరాలు ఉన్నాయి? పదమూడు వందల యాభై ఆరు ఎకరాలు, ఓ మూడు వందల ఎకరాలు రాశాయి, నీకు ఇచ్చారా? నువ్వెవడో తీసుకోవడానికి? దేవుడు మాన్యం అది, దాని మీద పంట, ఆ పంట ద్వారా గుడి గుడి మీద ఆధారపడిన వాళ్ళు బతికి ధర్మాన్ని రక్షించాలి. నువ్వెవడో తీసుకోవడానికి? ఒక భూములు తీసుకుంటావా? చర్చి భూములు తీసుకుంటావా? చెప్పు తీసుకొడతా అన్ని మతాలు సమానం అంటే నిరూపిస్తే పది లక్షలు ఇస్తా. ఛాలెంజ్ చేసి చేసి అలిసిపోయాను. నెక్స్ట్.